ఊర్కొండ మండలంలోని పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయ సమీపంలో జరిగిన సామూహిక అత్యాచార సంఘటనలో నిందితులు ఎవరైనా వదిలేది లేదని జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి స్పష్టం చేశారు. సామూహిక అత్యాచారానికి పాల్పడిన వారు ఏ పార్టీకి చెందిన వారైనప్పటికీ వారిని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని జిల్లా ఎస్పీని కోరానని వెల్లడించారు. ఊర్కొండలోని ఆంజనేయ స్వామి దేవాలయ సమీపంలో ఆరుగురు యువకులు ఒక వివాహిత యువతిపై సామూహిక అత్యాచారానికి పాల్పడిన సంఘటన పట్ల ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే సోమవారం జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్తో ఫోన్లో మాట్లాడిన అనిరుద్ రెడ్డి పవిత్ర ప్రదేశంలో ఈ దురాగతాలకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. అత్యాచారానికి పాల్పడిన వారు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వారని తన దృష్టికి వచ్చిందని, అయితే ఈ సంఘటనకు పాల్పడింది ఎవరైనప్పటికీ తాను రాజకీయాలు చేయదలుచుకోలేదని, బాధిత యువతికి న్యాయం చేయాలన్నదే తన ఉద్దేశమని చెప్పారు. ఈ సంఘటనలో బాధిత యువతికి అండగా ఉంటానని అనిరుద్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ సంఘటన నేపథ్యంలోని ఊరుకొండ పోలీసులతో కూడా మాట్లాడి ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చి రాత్రిపూట బస చేసే భక్తులకు రక్షణ కల్పించాలని కోరారు. గ్రామంలోని యువతులు కూడా జరిగిన సంఘటన పట్ల భయాందోళనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాట్లు చేయాలని కూడా అనిరుద్ రెడ్డి ఆదేశించారు.
ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుకుని ఉంటారు.
ఫోన్లో ఉంటే సెలవు పెట్టింది.
ఆంజనేయ స్వామి ఆలయము, ఊరుకొండ మండల్, ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర మొన్న శనివారం రాత్రి నాడు ఒక దుర్ఘటన జరిగింది. చాలా బాధాకరం. ఒక మహిళ పైన బలాత్కారం జరిగిందని ఆరోపణలు, అదేవిధంగా జరిగిందని ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఈఓ గారు, మా టెంపుల్ చైర్మన్ ఇక్కడ ఈరోజు నా పక్కన ఉన్నారు వీళ్ళు. ఈ దుర్ఘటన జరగగానే పోలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాదాపు 8 మంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ మహిళ వాళ్ళు మాకొక్కటే విజ్ఞప్తి, వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ గురించి మాట్లాడొద్దని రిక్వెస్ట్ చేసినారు. ఎందుకంటే మన ఇంట్లో కూడా ఎవరికైనా జరిగినా కానీ మనకు తెలుసు ఆ బాధ ఎంత ఉంటుందని చెప్పేసి. కాబట్టి వాళ్ళ గురించి పేర్లు నేను తీసుకోను. జరిగింది మాత్రము మంచిది కాదు. ఇంత మంచి పెద్ద ఆలయం దగ్గర, అది కూడా ఆలయం నుంచి 500-600 మీటర్ దూరంలో కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. గుడి దగ్గర జరిగిందనేది, గుడికి వచ్చింది, దర్శనానికి వచ్చింది వాస్తవము. కానీ ఆ రాత్రి ఆ మహిళ వాళ్ళ చుట్టాలతోని ఆ ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. అది చూసి ఊరుకొండపేటలో ఉన్న గ్రామస్తులు 7 మంది, కొంతమంది 8 మంది అంటున్నారు. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వాళ్ళ ఆ మహిళని పట్టుకొని వాళ్ళ చుట్టమున్న మనిషిని చేతులు కట్టేసి బలాత్కారం జరిగింది ఆ రోజు, జరిగిందని కాదు, జరిగింది, అది నిజము. ఈ రాక్షసులు చేసిన పనికి ఈరోజు నిజంగా ఊరుకొండపేట గ్రామస్తులు కానీ నా జడ్చర్ల నియోజకవర్గాన్ని తల దించుకున్నట్టయింది మాకు. నిజంగా బాధాకరము. ఖచ్చితంగా ఆ రాక్షసులని వదిలే ప్రసక్తే లేదు, ఎవరైనా ఉండని. కొంతమంది వచ్చి చెప్పినారు, దాంట్లో 6 మంది బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 2 బీజేపీ వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళకి లింక్ అయిన ఆ పార్టీలో ఉన్న సభ్యులు వాళ్ళు. అయినా కానీ నేను ఈరోజు ఆ పార్టీ పెద్దలను కానీ ఎవరిని కానీ నేను చిల్లర రాజకీయాలు చేస్తాను. ఎందుకంటే ఏ రాజకీయ నాయకులైనా కానీ ఆ పార్టీలో ఇలాంటి చేయని చెప్పి మాత్రం ఎవరు చెప్పరు. కానీ ఆ వాళ్ళు ఎవరైతే చేసినారో వాళ్ళు ఏందనేది మీకు చెప్తున్నాను. ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇంకా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు, ఎంక్వైరీ కంప్లీట్ కాలేదు. ఖచ్చితంగా ఇలాంటి ముందు కూడా ఈ ప్రాంతంలో, ఎందుకంటే మొత్తము గుట్టలు జంగల్ ఉన్న ఏరియా వెనకాలంతా ఇట్లా కొంత ముందు కూడా ఇట్లా జరుగుతుందని కూడా కొన్ని మాకు డౌట్స్ కొన్ని ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఎందుకంటే ఎవరైనా అక్కడికి ప్రాంతాలకు ఆ ఏరియాకి పోతే వాళ్ళని పట్టుకొని ఈ 7 మంది వీళ్ళతో ఉన్న ఇంకెంతమంది ఉన్నారు కూడా వాళ్ళు కూడా బయటికి వస్తారు. వీళ్ళు ఇలాంటి పనులు చేస్తుందని చెప్పి కూడా మాకు కొంచెం ఇన్వెస్టిగేషన్ కొంచెం ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా పోలీసు వాళ్ళు అదే బయట మీకు కూడా మీడియా కూడా చెప్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు.